సైనసిటీస్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
నెక్స్ట్ వచ్చేసేసి సైనసైటిస్ అని ఒకటి వస్తుందండి. సైనస్ ప్రాబ్లం ఉంది, నాకు హెడేక్ వచ్చింది, సైనస్ ప్రాబ్లం ఉంది, నాకు హెడేక్ వచ్చింది అని చెప్తుంటారు. ఈ సైనస్ అంటే ఏంటి, సైనసైటిస్ అంటే ఏంటి? సైనస్ అన్నది నార్మల్ వర్డ్ అండి. మనకందరికీ సైనస్ ఉంటుంది. తలలో ఎముకల్లో సైనస్ ఉంటాయి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇవన్నీ కూడా సైనసెస్ ఉంటాయి. సైనస్ అంటే లొత్త. ఈ లొత్తలో గాలి పోవడం వల్ల మన తల బరువు మనకు తెలియకుండా ఉంటుంది. మనకు దానిలో గాలి ఉండడం వల్ల తేలుతూ మన ఎముక, మన బరువు, మన బరువు, మెదడు బరువు తెలియకుండా మనకు తెలి ఇది దేవుడు క్రియేట్ చేసిన న్యాచురల్ బాయన్సీ, బెలూన్ లాగా ఊదు లేలుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ పొరలు మూసుకుపోతాయో, లోపల ఉన్న గల్ల చేరుకొని ఇవంతా ఫిల్లప్ అయిపోయినాయి అనుకోండి, అలాంటప్పుడు ఆ లోపల చేరుకున్న గల్ల బయటికి రాలేక, దగ్గులో నుంచి నోట్లో నుంచి మనం ఊడలేక లోపల పేరుకుపోయినప్పుడు భారంగా అయిపోతుంది, హెవీ అయిపోతుంది. అందుకని వాళ్ళకి ఎప్పుడు తల భారంగా ఉంటుంది. That is sinusitis అంటాం. చాలాసార్లు మనం స్కాన్లలో తెలిసిపోతాయి. అండ్ ఎక్స్రే తీసుకుంటే, ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ క్లియర్ కట్గా సైనసైటిస్ ఉంది అని తెలిస్తే ఇనీషియల్గా మనము ఇది చేయొచ్చు. What you call steam inhalation తీసుకుంటే లోపల నుంచి కరిగి బయటపడచ్చు. ఆ తగ్గని పరిస్థితిలో ఈఎన్టీ డాక్టర్ని కలిస్తే వాళ్ళు తొందరగా సర్జరీ చేసి ఫెస్ అంటారు, ఆ లోపల ఉన్న గలీజ్ అంతా తీయగలుగుతారు. ఇది మామూలుగా కాళ్ళే పాడే సైనసైటిస్ అండి.